Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కోహెడ మండల కేంద్రంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి వేడుకలు ప్రముఖ అంబేద్కర్ వాది మందా మల్లేశం ఆధ్వర్యంలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సామాజికవేత్త వలస సుభాష్ చంద్రబోస్ హాజరై సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి జయంతి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో స్త్రీల విద్య కోసం పాటుపడిన మహనీయురాలు చదువుల తల్లి సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. సమానత్వము సాధికారత కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావురాలు అని వారన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త డాక్టరేట్ వేల్పుల శంకర్, ఖమ్మం వెంకటేశం, గోవింద్ సురేష్, వేల్పుల మహేష్, చింతకింది శంకర్, పిల్లి నరసయ్య, యాదా అశోక్, నరాల శ్రీకాంత్, రామకృష్ణ, మెట్ల శంకర్, డప్పు దశరథం, వేముల శ్రీనివాస్, ఎండి చాంద్ పాషా, బుక్కా ప్రకాష్, పోతరాజు జమున, డప్పు భాగ్య, మెట్ల భాగ్య, మమత, వనిత, పోతరాజు ప్రకాష్, పెరికె భూపాల్, మెట్ల శ్రీనివాస్ ఘనంగా నిర్వహించడం జరిగింది.
కోహెడ మండల కేంద్రంలో మన అంబేద్కర్ కూడలి వద్ద అంబేద్కరిస్టు మా మందమల్లేశ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి వేడుకలు ఈరోజు ఘనంగా మన కోహెడ మండలంలో మహిళా సోదరులు, దళిత దళిత సంఘాలు, మైనార్టీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చాలా శుభసూచకం. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వము సావిత్రిబాయి పూలే ఈరోజు ఈ నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించడం చాలా శుభసూచకం. ప్రత్యేకంగా మన రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుస్తున్నాం. ప్రత్యేకంగా పూణే నగరంలో మన సత్యశోధన అనే ఒక సంస్థను స్థాపించి చాలా అట్టడుగు వర్గాలకు, పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మన సేవా కార్యక్రమాలు నిర్వహించిన మహానుభావుడు మన ఆ రోజు మన మన సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే సంబంధించిన జ్యోతిరావు పూలే చేయడం జరిగింది. అదేవిధంగా మన ఈ దేశంలో, ఈ భారతదేశంలో ప్రత్యేకంగా స్త్రీలకు ప్రత్యేకమైన చదువు కావాలి, చదువుతోనే జ్ఞానం పెరుగుతున్న విధంగా జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావురాలు సావిత్రిబాయి. అలాంటి సావిత్రిబాయి దినోత్సవం ఇక్కడ మనం నిర్వహించుకోవడం చాలా శుభసూచకం. ఈ కార్యక్రమం భాగస్వాములకి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. జై భీమ్.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.